ఒక రోజులో ఎన్ని కేసెస్ చూస్తున్నారండి యాక్చువల్గా?
అంటే వేరియేషన్ ఉంటుంది. ఒక్కొక్క రోజు ఇరవై ఐదు కేసెస్ వస్తాయి, ఒక్కొక్క రోజు యాభై కేసెస్ వస్తాయి, ఒక్కొక్క రోజు పది కేసెసే వస్తాయి.
మీరు చెప్పినట్టు వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు అక్కడ. ఇప్పుడు నేను లోపలికి వచ్చేటప్పుడు and they don't want to show their faces also.
Right. అంటే వచ్చి ఆ, బతిమలాడతారు, మ్యామ్ ప్లీజ్ మా ఐడెంటిటీ బయట పెట్టకండి అంటే నేను అంటాను, మీరు అసలు నన్ను బతిమలాడే అవసరం లేదు. డే వన్ నేనే డిసైడ్ చేసుకున్నాను, ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి తప్పించి ఆ ప్రాబ్లం ఎవరికి ఉంది అని బయట చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఐఏఎస్ ఆఫీసర్స్ ఫ్యామిలీస్ నుండి వస్తున్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ నుండి ఫ్యామిలీ నుండి వస్తున్నారు, జడ్జెస్గా చేసిన వాళ్ళ పిల్లల కేసెస్ కూడా పంపిస్తున్నారు.
I know.
ఏంటంటే తనైతే ధైర్యంగా చేయగలుగుతున్నారు, ఎవరికి భయపడకుండా.
ఒక సెక్యూర్ ప్లేస్ లో ఉంటాం మేము అన్న ఫీలింగ్.
ఆ, అంటే ప్రలోభాలకి లోబడకుండా నిర్ణయం చేసేవాళ్ళు ఎప్పుడైతే ఉంటారో, న్యాయం చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో అప్పుడు ఎవరైనా మన దగ్గర రావడానికి భయపడరండి. నాకైతే అర్థమైంది అంతే వరకు. కొన్నిసార్లు నేను నిజంగా ఆ, ఆశ్చర్యపోయాను. ఐఏఎస్, ఐపీఎస్, సిఎస్గా చేసినటువంటి ఫ్యామిలీస్, హైకోర్టు జడ్జెస్గా చేసినటువంటి ఫ్యామిలీస్, హైకోర్టులో లేదా సుప్రీంకోర్టులో ఇప్పుడు ఎవరైతే అక్కడ ఆల్రెడీ పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళ పిల్లల్ని కూడా నా మన కమిషన్కి పంపించడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నాను.